తాండూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశం ప్రజాప్రతినిధుల గ్రామ సమస్యలతో మొదలైంది. ఈ సమావేశంలో తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సమావేశంలో పలువురు ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ తమ గ్రామాలలో రేషన్ డీలర్ల పెంపు చేయాలని వివరించారు. అదేవిధంగా కొన్ని గ్రామాలలో మిషన్ భగీరథ పైప్ లైన్ లీకేజ్ చేశారని, వాటిని ఎంతవరకు మరమ్మతులు చేపట్టలేరని అధికారుల దృష్టికి తీసుకుని వచ్చారు. దీంతో ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ జోక్యం చేసుకుని గ్రామ సభ నియామకం ప్రకారం ఖచ్చితంగా అమలు చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం త్వరలో పదవీకాలం ముగియడంతో ఎంపీపీ మరియు ఎంపీటీసీ సభ్యులకు సన్మానించి మెమోంటోలను ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు అందించారు.
ప్రతి మిషన్ భగీరథ పైప్ లైన్ తోవిన స్థలాలు కూడా పూడ్చలేకపోయింది.
ఏ బాబు, ఎంపీటీసీ, ఒక్క నిమిషం. ఏ బాబు, ఎందుకు రాలేదు? అంటే ఈ రోజు లీవ్ పెడతాడా?
ఉదయం వాళ్ళకి చెప్పింది, మార్నింగ్ వాళ్ళ శ్రావణ్ కూడా వచ్చింటే ఏ గారు కూడా వచ్చిండ్రు. వచ్చి వాళ్ళతో చెప్పడం జరిగింది. ఈ రోజే స్టార్ట్ చేస్తారు. 2 రోజుల ముందే ఏఎన్సీ గారికి చెప్పడం జరిగింది, ఈ చెప్పడం జరిగింది, కాంట్రాక్టర్ని పిలిచి కూడా చెప్పడం జరిగింది. హైదరాబాద్ రోడ్ కానీ కూడా ఇది స్టార్ట్ చేస్తున్నారు, రెండు స్టార్ట్ చేస్తున్నారు.
జరుగుతుంది. అదేవిధంగా ఈ 48 ఫెయిర్ ప్రైస్ షాప్స్ గాను డీలర్స్ ఇన్ఛార్జ్ పైన నడుస్తున్నాయి. అయితే రీసెంట్ గానే మన ఆర్డీఓ గారు ఈ డీలర్షిప్ ని పోస్టులు నింపడానికి చెప్తారు జరిగింది.
ఇప్పుడు నేను అన్న సమస్య అదే సార్, నేను చెప్పే సమస్య.
ఆర్డీఓ గారు రిలీజ్ చేశారు. అది 3వ తారీఖు నాటికి లాస్ట్ డేట్ ఉంది సార్. తర్వాత వ్రాత పరీక్ష ఉంటుంది. అదేవిధంగా సార్ మనకు మన గౌరవ ఎంపీటీసీ గారు రాజ్ కుమార్ గారు నాకు కూడా ఈ నోటి గ్రామానికి కూడా నోటిఫికేషన్ రావాల్సి ఉండే కదా అని అడిగారు సార్. అయితే అక్కడ 1951 రేషన్ కార్డ్స్ ఉన్నాయి సార్. 419 క్వింటల రేషన్ ఉంది. అయితే గవర్నమెంట్ నామ్స్ ప్రకారం 500 రేషన్ కార్డ్స్ కి ఒక రేషన్ షాప్ ఉండాల్సిన అవసరం ఉంది సార్. అయితే ఇప్పుడు రిలీజ్ చేసింది కేవలం క్లియర్ వేకెంట్ ఉన్న వాటికి సార్. దీనికి ఇప్పుడు వాళ్ళకు కావాలి ఇంకా ఎక్స్ట్రా క్రియేట్ చేయాలి అంటే షాప్ బైఫర్కేట్ చేసి సార్ ఇనిషియల్ వేయించి నాకు పంపిస్తే నేను కలెక్టర్ గారికి బైఫర్కేషన్ కొరకి నేను ఫార్వర్డ్ చేస్తానని చెప్పడం జరిగింది సార్. ఇది సార్ ఇష్యూ.
బైఫర్కేషన్ మేము అడుగుతూనే ఉన్నాం సార్. లక్కీలీ మొన్న వచ్చిన దాంట్లోనన్నా వస్తుంది అని చెప్పి మీ దృష్టికి తీసుకెళ్తే మీరు మళ్ళీ ఇప్పుడు తీర్మానం అంటే మా పంచాయత్ బాడీ రావాలి, మళ్ళీ ఎలక్షన్ అవన్నీ అయిన తర్వాత లేట్ అవుతుంది సార్. దానికి ఎట్లా ఏ విధంగా మా గ్రామం ఎంత పెద్దదంటే ఆయన ఇయ్యలేక పక్కన ఎవరినో ముగ్గురు హైర్ చేసుకొని వారం వారం 15 రోజులు వాళ్ళ పనులు విడిచిపెట్టి ఒక్కొక్క ఈ రోజు రేషన్లో పెట్టినంటే ఆయనకు 3 రోజుల తర్వాత వస్తుంది సార్ తీసుకోవడానికి. 500 ఒక్కటి అంటే మీరు దగ్గర 4 షాపులు కావాల్సిన స్తోమత మా గ్రామానికి ఉంది. ఆ గత 20 సంవత్సరాల నుంచి కూడా అయితే లేదు. మేము ఇమ్మీడియట్ ప్రాసెస్ లో మండల్ మా పంచాయత్ బాడీ లేదు, మండల్ బాడీ తీర్మానంలో పెట్టి మా ఊరికి న్యాయం చేయాలని అడగడానికి వచ్చాను. నాకు వేరే ఇష్యూ ఏం లేదు, నేను రేపు చెప్పదలుచుకోలేదు సార్. మేము మేజర్ అన్నం పెట్టే దాంట్లోనే 3 రోజులు పని పోగొట్టుకోవాల్సి వస్తుంది మా ఊరు ప్రజలు. ఆ ఇష్యూని మీరు ఎంత తొందర సార్, అట్లంటే మీరే రండి, గ్రామ సభ పెడదాం, పంచాయతీ వద్దు, గ్రామ సభ పెడదాం. దాదాపు 7,000 మంది ఓటర్లు ఉన్నారు, 10,000 జనాభా ఉంది కదా, నేను ఒక 5,000 మందిని సంతకాలు పెట్టిస్తాను, మీరు మీ దాంతో పాటు నోటిఫై చేయండి
రాజ్కుమార్ చెప్పవలసినటువంటి బాధ్యత కంపల్సరీ పాయింట్అవుట్ చేయాలా. నీ గ్రామ సమస్య పాయింట్అవుట్ చేయడానికి వేదిక.
ఎందుకంటే తప్పు అనిపిస్తుంది.
గ్రామ సమస్యలు ఖచ్చితంగా నీకు లేవే రైట్స్ ఉన్నాయి, నువ్వు అడగడంలో రైట్స్ ఉన్నాయి, నీ హక్కు అది అడగడం. ఖచ్చితంగా ఈ రోజు అయితే టెండర్ ఏదైతే నోటిఫికేషన్స్ ఏదైతే పెట్టున్నారో, ఏదైతే ఈ రేషన్ షాప్స్ ఆ విలేజ్ లో ఇంతకుముందు చేసి సస్పెండ్ అయినటువంటి వాళ్ళు కానీ, ఆల్రెడీ మన దగ్గర డిసిఎంఎస్ఎల్ వాళ్ళు చేసేటువంటివి కానీ మనల్ని చేయాలనే ఉద్దేశంతో ఆర్డీఓ గారు ఐడెంటిఫై చేసి కొంతమంది ఇబ్బంది పడి కూడా అప్పుడు కూడా సస్పెండ్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అవన్నింటినీ కూడా కాన్షియన్స్ లెవెల్లో తీసి మొత్తం ఒక నోటిఫికేషన్ పెట్టమని చెప్పినాం. క్యాస్ట్ వైజ్ గా, రోస్టర్ వైజ్ గా ఏ విలేజ్ ఏ క్యాస్ట్ ఉండాలా, ఎట్లుండాలని చెప్పి వాళ్ళని రెడీ చేయమని చెప్పినాం. దాని ప్రకారమే పెట్టినటువంటివి. నీవు అడిషనల్ శాంక్షన్స్ అడుగుతున్నావు. నీతో పాటు ఇంకా కూడా కొన్ని కొత్త గ్రామ పంచాయతీలు అయినటువంటి అక్కడ కూడా సమస్యలు ఉన్నాయి తండాలల్లో, అక్కడ కూడా కొత్త డీలర్షిప్ పెట్టేది ఉంది. ఇవి కూడా కలెక్టర్ గారు కూడా చెప్పడం, అవసరం అనుకుంటే గవర్నమెంట్ కూడా ఉంటే గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని కలెక్టర్ ద్వారా ఖచ్చితంగా నువ్వు చెప్పినటువంటి కరెంట్ బోర్డుకు అడిషనల్ గా రెండా మూడా ఇంక ఎన్ని వస్తాయో ఖచ్చితంగా ఫేర్ ఫేర్ షాప్స్ నేను ఖచ్చితంగా పెట్టిస్తాను.
మీ జీతాలంటే వేతనాలు అంటే ఒకటే కదా. మరి మనం అందరం కూడా ఈ 5 సంవత్సరాలు అన్నదమ్ములాగా మంచిగా కలిసిమెలిసి పనిచేసుకున్నాం. మా ఎంపీపీ గారు కూడా ప్రతి ఒక్క దానికి సహకరించారు. ఇప్పుడు కూడా కొత్తగా మన 6 నెలల నుంచి ఎమ్మెల్యే గారు గెలిచిండ్రు. ఆయన కూడా మంచి పేరున్నది. ఆయన కూడా ముందు ముందు మేమందరం ఖచ్చితంగా ఏదైతే ప్రభుత్వ పథకాలు ప్రతి ఒక్కరికి అందేలా మీరు కూడా సహకరించాలి. గత ప్రభుత్వాలు కూడా కొందరికి ఇచ్చిండ్రు, కొందరికి ఇవ్వలేదు. ముఖ్యంగా ఇండ్ల విషయం గతంలో ఎవరికి కూడా గత 10 సంవత్సరాల నుంచి ఇండ్లు రాలేవు. ఇప్పుడు ఏదైతే ఇండ్లు కూడా ఒకరికి ఇవ్వాలి ఒకరికి ఇవ్వరాదని చెప్పి నిజంగా నిజమైన బెనిఫిషియర్ ఉంటేనే ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాలు పార్షియాలిటీ చూపిస్తుంటాయి కంపల్సరీ. మీరు అటువంటి వారు కారని మా దృష్టిలో ఉన్నది సార్. అదే
6 నెలలు దాదాపు ఒక 200 రోజులైనా ఒక 100 రోజులు మాత్రం ఎలక్షన్ల కోడ్ అనేది మీకు అందరికీ కూడా తెలుసు, మనకు అందరికీ తెలుసు ఆ విషయం. మనకున్నటువంటి టైం మాత్రం 100 రోజులే. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు ఏవైతే 6 గ్యారెంటీలు చెప్పినామో అది ఒక్కటి కూడా ప్రతి ఇంటింటికి తీర్చే బాధ్యత ఒక ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీగా ఒక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా తీసుకొని మీకు ఇస్తామని చెప్పి కూడా సభా వేదిక ద్వారా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈరోజు చూస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ అంటే ఏ విధంగా పనిచేస్తుందో. గతంలో చూసినాం, ఒక స్కూల్ పిల్లగాడు మధ్యాహ్నం మిడ్ డే మీల్ తింటే అదే గిన్నె పట్టుకొని చేతులు పట్టుకొని ఏదో ఊరు బయటకు పోయి ఏడు నీళ్ళు ఉంటే ఆడ చేతులు కడుక్కునే పరిస్థితి ఉండే. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు గమనించి ఎవ్వరు కూడా హై స్కూల్ అనే ఖచ్చితంగా ఒక కార్పొరేట్ స్కూల్ టైప్ లో ఉండాలా. ఆ పిల్లలకు కూడా స్కూల్స్ ఎప్పుడైతే ఓపెన్ చేస్తారో అదే రోజు వాళ్ళ టెక్స్ట్ బుక్స్ ఇచ్చే విధంగా, వాళ్ళకి నోట్ బుక్స్ ఇచ్చే విధంగా, యూనిఫామ్స్ కూడా గతంలో చూసినాం మనం.
ఎప్పుడు సంక్రాంతి పండుగకు, దసరా పండుగకు యూనిఫామ్స్ ఇచ్చేవాళ్ళం. ఆ విధంగా కాదు, స్కూల్స్ ఓపెనింగ్ రోజే ఎంత కష్టమైనా సరే అదే రోజు పిల్లలకి అందరూ కూడా యూనిఫామ్స్ ఇవ్వాలని ఒక మంచి పట్టుదలతోనే అందరికీ బుక్స్ ఇవ్వడం జరిగింది, యూనిఫామ్స్ ఇవ్వడం జరిగింది. ఈ రెండు ఇవ్వడమే కాకుండా ఈ రోజు ప్రతి స్కూల్ కూడా ఒక కార్పొరేట్ స్కూల్ లాగా ఏ విధంగా అయితే ఉండాలో మనం చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. దాని నుంచి కిడ్నీ లాంటి రోగాలు వస్తా ఉన్నాయి, వాళ్ళకు డయాలసిస్ లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి మాకు ఏ గ్రామానికి పోయినా ఫస్ట్ అక్కడి నుంచే కాంప్లైంట్ వచ్చేది. అవన్నీ కూడా గమనించి మన గౌరవ ముఖ్యమంత్రి గారు స్కూల్స్ నుంచే మనం ప్రక్షాళన చేయాలా, ఆ స్కూల్స్ కే తీసుకొచ్చి ఆ స్కూల్స్ రిపేర్ చేసే వాళ్ళు కూడా ఏ కాంట్రాక్టర్స్ కాదు, మా మహిళా సోదరులకి పెద్దపీట వేసి ఆ ఊర్లో మహిళా అధ్యక్షురాలు ఎవరైతే ఉంటారో నామినేటెడ్ బేస్ గా వాళ్ళే చేయాలని ఒక మంచి లక్ష్యంతో స్కూల్స్ కాడ నుంచే ప్రక్షాళన చేసి ఈ రోజు ఒక స్కూల్స్ కూడా కార్పొరేట్ స్థాయి కూడా ఈ రోజు స్కూల్స్ అన్నింటినీ కూడా చేసుకోవడం జరిగింది. స్కూల్సే కాకుండా ఈ రోజు చూస్తా ఉన్నాం, రేపు మీ సేవా కేంద్రాలు కూడా మా మహిళా సోదరులకే ఏ గ్రామంలో మీకు కావాల్సింది ఉంటుందో ప్రతి గ్రామం.
ఓకే ఓకే, అట్లానా? ఓకే ఓకే. నేను నువ్వు పోయి ఆడ కూర్చుంటే మనకు తెలిసిపోయింది టెక్నిక్, వీడు క్యాష్ బాగా పెట్టట్లా రాచేది. నేను అప్పుడే చెప్పిన అడిగి దా అని చెప్పిన నేను. చెప్ప మరి బండి పడేసి వచ్చి 11 గంటలకు అతనే ఫోన్ చేస్తే 800 అయిపోయింది. నీ వాడిని ఉంటే నువ్వే ప్రేమ ఎక్కువ వేరే అని ఆయిల్ అయినాక 5,000 తీసుకుంటారే, ఆయిల్ అయితే తీసుకుంటారు.
అన్న కొంచెం ఫోన్ ఎండకనా ప్లీజ్. Okay ready sir.
ఒక్క నిమిషం.
Sir ఒకసారి ఇక్కడ రైట్
కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. కోఆప్షన్ మెంబర్గా సన్మాన కార్యక్రమంలో పాల్గొవాలి.
సార్ ఇక్కడ.
అదేవిధంగా నెక్స్ట్ శ్రీమతి రాజమ్మ ఎంపీటీసీ వెల్కటూరు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. శ్రీమతి సంగీత గారు చంద్రవంచ ఎంపీటీసీ గారు వేదిక మీదకి రావాల్సింది.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.